మన నమ్మకత్వానికి తప్పకుండా అగ్ని పరీక్షలు ఎదురవుతాయి. మన విశ్వాస్యతకు తప్పకుండా దేవుడు పరీక్షలను అనుమతిస్తాడు. ఒక అబ్రహాం లైఫ్లోనే కాదు, భక్తులందరి జీవితంలో వారి యొక్క నమ్మకత్వానికి పరీక్షలు ఎదురైనాయి. షద్రకు, మేషాకు, అబేద్నెగో అనేటువంటి ముగ్గురు భక్తుల చరిత్ర దానియేలు గ్రంథంలో రాయబడింది. నెబుకద్నెజరు పరిపాలనలో వాడు ఒక పెద్ద బొమ్మ చేపించాడు రాజు. బొమ్మ చేపించి అందరూ కలిసి దానికి మొక్కమంటాడు. మొక్కమన్నప్పుడు రాజ్యంలో ప్రతి ఒక్క పౌరుడు మొక్కుతాడు, కానీ ఈ షద్రకు, మేషాకు, అబేద్నెగోలు మాత్రం మొక్కరు. వాస్తవంగా వాళ్ళు బానిసలుగా ఉన్నారు, బానిస శృంఖలాల్లో ఉన్నారు. వాళ్ళు వాళ్ళ స్వదేశంలో లేరు, వాళ్ళు పరదేశంలో బానిసలుగా ఉన్న పరిస్థితి. వాళ్ళేమి సుఖంగా లేరు, సంతోషంగా లేరు, తమ తమ ఇంటి వారితో వాళ్ళు ఆనందకరంగా లేరు. వాళ్ళ సొంత ప్రాంతాన్ని వదిలేసి, సొంత దేశాన్ని వదిలేసి ఒక రాజు చేత బందీలై పట్టబడిన ప్రదేశంలో ఉన్నారు. అయినా సరే వాళ్ళ నమ్మకత్వం చూడండి. ఆ బొమ్మకు మొక్కల వాళ్ళు మొక్కకపోతే ఉంటారుగా పనికిమాలినోళ్ళు, తపనగాళ్ళు. వాళ్ళు పోయి అంటించారు రాజుకి. రాజ్యం మొత్తం సాష్టాంగ పడింది, కానీ ముగ్గురు మాత్రం సాష్టాంగ పడలేదు మీ దేవతకి. వాళ్ళు షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, వాళ్ళు మాత్రం సాష్టాంగ పడలేదు రాజా. మరి వాళ్ళు సాష్టాంగ పడకపోతే మిమ్మల్ని ఇంకెవరు లెక్క చేస్తారన్న. తీసరండ్రా వాళ్ళన్న ముందుకి. సాష్టాంగ పడకపోతే శిక్ష ఏంటో చెప్పలేదా? మండుచున్న వేడిమిగల అగ్నిగుండంలో విసిరివేయబడతారని తెలియదా? పట్టండి వాళ్ళ నా ముందుకి. వచ్చేసారు వాళ్ళు. అప్పుడు అంటాడు, షద్రకు, మేషాకు, అబేద్నెగో అను వారలారా, నేను చేసిన శాసనాన్ని ఎందుకు ధిక్కరించారు? దానికి ఫలితం ఏమిటో మీకు తెలియదా? మండుచున్న అగ్నిగుండములో పడవేయబడి కాలి బూడిదైపోతారని తెలియదా? ఇది రాజాజ్ఞ అని తెలియదా? రాజశాసనం అని తెలియదా? ఎందుకు అలా ధిక్కరించారు అంటే వాళ్ళేమన్నారు? రాజువైన నెబుకద్నెజరు, ఇందును గూర్చి నీకు ఉత్తరం ఇయ్యవలనన్న చింత మాకు లేదు. వామ్మో, నీవు వేడిమిగల అగ్నిగుండాన్ని సిద్ధపరిస్తే, అందులో విసిరితే దానిలో నుండి మమ్మల్ని కాపాడలేనంత అసమర్థుడు కాదు మా దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా అని ఆ తర్వాత మాట అంటారు. ఒకవేళ కాపాడకపోయినా పర్వాలా, ఆయన మమ్మల్ని కాపాడే విషయంలో తన నమ్మకత్వాన్ని చాటుకుంటాడు. ఒకవేళ ఆయన చాటుకోకపోయినా మేమైతే ఆయనకి ఇచ్చిన మాట చొప్పున మేము ఆయనకి నమ్మకంగా ఉంటామని ఆ మాట మాట్లాడతారు వాళ్ళు.
కాపాడగల సమర్థుడు, కాపాడకపోయినా పర్వాలేదు. చదువుతారా ఆ మాట?
దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం.
ఆ మాట కోసం నేను ఈ మాట చెప్పాను అనమాట. చదువు.
మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు.
సమర్థుడు.
మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము.
అంటే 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 ఏంటో తెలుసా? మరణం వచ్చి నిలబడింది ముందు. వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? అందులో నుంచి మమ్మల్ని కాపాడటానికి మా దేవుడు సమర్థుడు. ఒకవేళ ఆయన మమ్మల్ని వదిలేసి తన నమ్మకత్వం విషయంలో ఆయన అపనమ్మకస్తుడైతే కానీ మేము మాత్రం ఆయనకి నమ్మకంగా ఉంటాం. దేవా, ఇదిగో ఈ ఇబ్బంది కొలిమిలో నేనున్నాను, చావు గోతికి సమీపంలో నేనున్నాను, కఠినమైన ప్రతికూలతలో నేనున్నాను, నువ్వు కాపాడమని నీకు ప్రార్థన చేస్తున్నాను, కాపాడగలవని విశ్వాసం ఉంచాను. ఒకవేళ నువ్వు కాపాడకపోతే నేను నిన్ను వదిలేస్తాను, నా సంగతి నీకు తెలీదు, నువ్వు ఒక్కడవే అనుకుంటున్నావేమో. దేవునికి స్తోత్రం. దేవా, నువ్వు ఒక్కడవే అనుకుంటున్నావేమో, మాకు బజారుకు ఒకటి ఉంటుంది, బజారుకి నాలుగు ఉంటాయి, ఫుల్గా ఉంటాయి మాకు. మా సంగతి నీకు తెలియదు, నా సంగతి నీకు తెలియదు, మర్యాదగా సాయం చేస్తావా, నిన్ను వదిలేయమంటావా? దేవునికి స్తోత్రం. అనే టైపు కాదు, అనే టైపు కాదు. నువ్వు సాయం చేస్తావని ఎదురు చూస్తున్నాను, నీ కార్యం కొరకు కనిపెట్టుకొని ఉన్నాను, చెయ్యకపోయినా పర్వాలా, నా నమ్మకత్వం విషయంలో మాత్రం రాజీ పడను తండ్రి. నువ్వు నాకు నమ్మకమైన సాయం చేయకపోయినా నేనైతే నీకు నమ్మకంగా ఉంటాను. ప్రాణమైన వదులుతాను కానీ నిన్ను మాత్రం నేను వదలను ప్రభువా, వదలను అని అలాంటి ప్రతిష్ట సమర్పణ మనలో రావాలని దేవుడు ఎదురు చూస్తాడు. అలాంటి తీర్మానం మన కొన్ని పరిస్థితులు అనుమతించి మనల్ని పరీక్షిస్తాడు ఆయన.